Ration shop ration shop ration.
లోకల్ గ్రామ పార్టీ అధ్యక్షుడు.
మధు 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 ఏడే? మధు.
అది బ్యాక్ వస్తే కదా అందరికి వస్తుంది. ఫ్రేమ్ షార్ట్ ఫ్రేమ్లో ఎట్లా వస్తుంది అందరికి?
పట్టుకమ్మ భద్రం. బాగున్నారా? లేదా? మీ మరిది కొడుకా? మాట్లాడతా.
ఓపెన్ కావట్లేదా? మాట్లాడిస్తాను, సదరన్ సర్టిఫికేట్ రాగానే వస్తుంది.
లోపల తీసుకున్నాం రోడ్లు.
ఏదన్నా అని ఎక్కడన్నా ఒక దగ్గర పంపించడానికి ఏదో ఒకటి ఫిల్టర్స్ పెట్టి చేపిస్తాను.
సైడ్లే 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 వెనక వెనక నాకు కొంచెం వెనకరానా? ఓ నువ్వు సైడ్కి వెళ్ళిపో, ఇంకా పక్క వెళ్ళిపో నువ్వు.
ఇల్లులు ఇప్పుడు వస్తా ఉన్నారు కదా చూడు, ఇప్పుడు అందరూ మీకు ఇళ్ళకి వస్తారు నాయకులు. నేను ఇప్పుడు కొన్ని ఇల్లు తిరిగినా తర్వాత అందరూ తెలుగుదేశం నాయకులు, మన గ్రామ పార్టీ అధ్యక్షులు మధు వాళ్ళు మీ ఇళ్ళకి అందరికి వస్తారు. దాంట్లో ఫోన్ పట్టుకొని వస్తారు. మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేదని చెప్పండి, మీ సమస్యలన్నీ చెప్పండి. మీ సమస్యల్ని కనుక్కోవడానికే చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరకు పంపించారు. ఏమేమి ఉన్నాయో సమస్యలు ప్రజలు కనుక్కొని రాండి. ఇప్పటికి చేరిన ఇవన్నీ సంతోషంగా ఉన్నారా? తల్లికి వందనం ఇవన్నీ వచ్చాయి కదా మీకు. ఎందుకు రాలేదో అది చెప్పు. దాంట్లో ఉంటుంది రాలేదని ఆప్షన్లో పెట్టింది సరేనా? కారణం మొత్తం కనుక్కొని మీ సమస్యలన్నీ తీర్చడానికి వచ్చాం మేము. ఎవరో మీ ఇంటికి వస్తారో ఇల్లు లేని వాళ్ళు అది చెప్పారులే, అది కలెక్టర్ చూడు. మన ప్రభుత్వంలో ఇవన్నీ చేస్తున్నారు తెలుసు కదా మీకు. తల్లికి వందనం ఇచ్చాం, గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఏమైంది? రేపు రాబోయే పదిహేనో తేదీ నుంచి మనకి ఉచిత బస్సు ఇవ్వబోతున్నారు మహిళలకి. మీకు అందరికి గ్యాస్ సిలిండర్స్ వచ్చాయా? ఉచితంగా వచ్చాయా?
కొందరికి వచ్చాయి, కొందరికి రాలేదు.
తల్లికి కొంతమంది అర్హత ఉండే వాళ్ళకి అందరికి వస్తాయి, రానోళ్ళు తిరిగి అప్లై చేసుకోండి.
కొందరికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. సరే మేడం.
అదేవిధంగా మీకు అందరికి ఎవరికైనా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా?
అదే ఎందుకు రాలేదో అది ఇప్పుడు వాళ్ళు మీకు నాయకులు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఆప్షన్లో పెట్టండి. మీకు ఎందుకు రాలేదో మళ్ళీ కనుక్కొని మీ దగ్గర వస్తాం, సరేనా?
మాకు స్థలాలు లేవు మేడం, ఉండేదానికి స్థలాలు లేవు.
ఇల్లు
చచ్చిపోయిన వాళ్ళని పెట్టేదానికి స్థలం లేదు.
శ్మశానం
శ్మశానానికి ఎన్నిసార్లు అడుగుతున్నా మాకు చాలా సంవత్సరాల నుంచి లేదు. ఇది ముస్లిమ్స్ వాళ్ళకి లేదు మేడం. అది
మాట్లాడతాం, ఎక్కడ వాళ్ళని పిలిపించి మాట్లాడి ఎక్కడ స్థలం ఉందో చూసి శ్మశానం ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
శ్మశానానికి మాకు ఉన్నాయి మేడం, ఒక యాభై ఇళ్ళు ఉంటాయి.
యాభై.
ఆడ ఏడ నాలుగు ఇళ్ళు ఆడ నాలుగు ఇళ్ళు ఏడ ఉన్నాయి. అసలు లేదు.
ఏం మధు ఉందా స్థలం ఎక్కడన్నా చూసారా?
చాలా సార్లు కంప్లైంట్ కూడా ఇచ్చాము మేడం మేము.
చేస్తాంలే, ఒక స్థలం చూసి పెట్టినారంట, ఇది అయిపోయే లోపల చేసి పెడతాం, సరేనా? ఇళ్ల స్థలాలు అన్ని రెక్టిఫై చేస్తున్నాం. ఎవరెవరికి ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఆప్షన్లో మాకు ఇల్లు లేదు, మీ ఇంటికి వచ్చే నాయకుడి దగ్గర ఫోన్లో ఇచ్చేయండి, అవన్నీ ఆ డేటా అంతా తీసుకొని ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఆల్రెడీ మీకు పాత ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అట్లా ఉన్న వాళ్ళు ఏమన్నా చెడిపోయి ఉంటే మళ్ళీ తిరిగి బాగా కట్టుకోవడానికి కూడా మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో మీకు డబ్బులు ఇవ్వబోతుంది. పొలాలు ఉన్న వాళ్ళకి రేపు నెలలోనే అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాల్లో గందరగోళం ఉన్న ప్రభుత్వాన్ని అంతా ఇప్పుడు వ్యవస్థనంతా చక్కదిద్దుకొని మనం ఇంట్లో ఎట్టయితే మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకో, ముందు ఏది అవసరం మనకి? ముందు తినడానికి అవసరం. తర్వాత రైతన్నలకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అలాగే మనకి అన్ని సరిదిద్దుకొని మహిళలకు ఉద్యోగ మీకు అన్నీ తెలుసు కాబట్టి ఇప్పుడు మీరు అన్ని ఎమ్మెల్యే పనిచేసే తీరు నచ్చిందా? ఏందన్నా ఏమన్నా సైకిల్ బాగా పనిచేస్తుందా?
సైడ్ రమ్మా.
అమ్మా, మన హయాంలో ఇంతవరకు మన రెండు వందల గుడి కట్టేది యాభై రూపాయలమ్మా. మన ఇప్పుడు ఇక్కడ మన హయాంలో మొన్న దోపదీపం
వస్తుందా? తీసుకోండి.
తీసుకున్నారా? సబ్మిట్ చేస్తున్నారా? ఏమైనా సమస్యలు ఉన్నాయన్నా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎట్టుందో తెలుసు.
పవన్ సాయి
ఏంటన్నా బాగున్నారా? ఏమి ఏ కాలనీలో ఉంటారు మీరంతా? ఇక్కడేనా? ఇక్కడే. మరి ఇంటి దగ్గర వండుకుని ఇక్కడికి ఎందుకు వచ్చేస్తారు? నేను వస్తాను కదా ఇళ్ళ దగ్గర. Welcome చెప్పానా? పెన్షన్ లేదా? ఇప్పుడు మీ ఇంటికి వస్తారు నాయకులు, మీ ఇంటికి ప్రతి ఇంటికి వస్తారు తెలుగుదేశం నాయకులు. ఎవరికి పెన్షన్ లేదో పెన్షన్ చెప్పండి, ఎవరికి ఇల్లు లేదో ఇల్లు చెప్పండి, సరేనా? మీకేం సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ చెప్పండి. దానికనే అందరు నాయకులు మీ ఇంటికి వచ్చి ముఖ్యమంత్రి గారు మీ మీ సమస్యలు కనుక్కోమని పంపించారు. ఈ ప్రభుత్వంలో మీరు సంతోషంగా ఉన్నారా లేదా, ఏం సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉంటే తీర్చడానికి మేము అన్ని రాసుకొని పోయి మీకు ఆ సమస్యలన్నీ తీరుస్తాం, సరేనా? పెన్షన్ పెట్టిస్తాను. సచివాలయం మధు ఎక్కడ? ఆ పార్టీ పార్టీ కార్యకర్త ఆయన, ఆయనకు ఆ పేరు కార్డు ఉందా? ఉందా? తీసుకున్నారా? పార్టీ ఆఫీస్కి పంపించండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంతోషంగానే ఉందా మీకు అందరికీ? చెప్పు. ఎందుకు రాలేదు?
మాకు కూడా పడలేదు మేడం.
ఏ స్కూల్లో చదువుతుంది?
మేడం మాకు కూడా పడలేదు, మాకు కూడా పడలేదు.
పడలేదు. ఎందుకు పడలేదు? అవి ఆప్షన్లు అవుతాయమ్మా.
రేషన్ కార్డు కూడా లేదు మేడం.
రేషన్ కార్డు లేదా? ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు వస్తారు మీ దగ్గరికి. ఇంటికి వచ్చినప్పుడు మధు
అమ్మా, మీ అందరు రెడీగా ఉన్నారు. మన గందరగోళం ఇచ్చారు. మొత్తం గందరగోళం మా మా వంత అవ్వదు కదమ్మా. మీరు రాని పంచాయతీకి వస్తే కదా
పెట్టిస్తామమ్మా. అదే చెప్తున్నా.
పంచాయతీకి వస్తే అంటే చెప్తే
ఇప్పుడు ఇప్పుడు ఆప్షన్లో మీరు ఆప్షన్ మీ దగ్గరికి రాలేని వాళ్ళు దానికి పదో తేదీ
చేపిస్తారండి, మీ అందరు చేపిస్తారని చెప్పండి.
సచివాలయం సచివాలయానికి పోండి ముందు.
వరకు చూడండి. రాకపోతే రెండో విడత పదో తేదీ వరకు వస్తుంది. రాకపోతే మీరు వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు దాన్ని పెట్టించండి, మీకు వచ్చేటట్టు చేస్తాను. సరేనా?
మీరు అందరు రాండి, నేను చేపిస్తాను.
ఇంకో ఇది సాయిబులు పెట్టండి.
పోండి పోండి.
కొత్త పెన్షన్ ఓపెన్ అవ్వగానే మీ అందరికీ సరేనా? అవును, అక్కడ ఆధార్ ఆధార్ కార్డు చేయించాలి ఫస్ట్. నువ్వు సచివాలయం దగ్గరికి వెళ్ళు. మీ సచివాలయం సిబ్బంది ఎక్కడమ్మా? ఇక్కడ వెల్ఫేర్ వాళ్ళు లేరా? ఎవరు ఎక్కడ పిలు వాళ్ళని. ఆడేం చేస్తున్నారు?
ఆధార్
అదే వాళ్ళ ఇది
కొంతమంది చిన్నపిల్లలు రేషన్ కార్డులో లేనట్టున్నారు మేడం. వాళ్ళకి మొన్న రేషన్ కార్డు, ఆధార్ కార్డు రీసెంట్గా చేశారు మేడం.
మా పాప
మన ఎమ్మెల్యే ఎంఆర్ ఆఫీస్లో కొత్తగా
వీళ్ళ పాప సెవెంత్ అంటే ఎందుకు పడలేదు?
రేషన్
రేషన్ కార్డు
చేపించి వాళ్ళకి నువ్వు ఉండేది ఎందుకో. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు చేయించడానికి, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు చేయించడానికి.
కొత్తగా ఆధార్ కార్డు చేయించుకున్నారు మేడం అంతా కూడా. మీరు వచ్చినప్పుడు మీరు యాడ్ చేయించుకోవాలి. రీసెంట్గా రేషన్ కార్డు ఆధార్.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాను. ఆఫీస్లో కూర్చొని కంప్యూటర్లు పెట్టుకుని మీ పాటలు మీరు కూర్చోడానికి కాదు. కాలనీ ఎక్కడుందో, నువ్వు ఏ సచివాలయానికి సంబంధించి. ఇప్పుడు నీ